ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 14 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం సంఖ్యాకాండం 22వ అధ్యాయం 34వ వచనం. అందుకు బిలాము, నేను పాపము చేసి తిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, రెండవ భాగం బిలాము. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, రెండవ భాగం బిలాము. వ్యాఖ్యానం: లేఖనాల మొత్తంలో కనిపించే విచిత్రమైన వ్యక్తులలో బిలాము ఒకడు. ద్విమనస్కుడైన పాపికి ఇతడు ఒక ఉదాహరణ. నేటి మన ధ్యానవచనం బిలాము యొక్క విరుద్ధమైన మనస్సును ప్రముఖంగా చూపిస్తుంది. బిలాము వృత్తాంతాన్ని గమనిస్తే ఒక ప్రక్కన అతడు దేవునికి విరోధిగాను, అంధకార శక్తుల ప్రభావానికి లోనైన వాడుగాను, ధనాపేక్షతో భ్రష్టుడైనట్టుగా కనబడతాడు. మరో ప్రక్కన దేవునిడల భయభక్తులు కలిగినట్లు, ఆయనను ఘనపరిచినట్లు కనబడతాడు. ఇదంతాగాక అతని ప్రవచనాలు బైబిల్ అంతటిలో ఎంతో అద్భుతమైనవి. ఇదే వ్యక్తి నీతిమంతుల మరణం వంటి మరణము నాకు లభించునుగాక, నా అంత్యదశ వారి అంతం వంటిదగునుగాక అని పలికాడు. ఇతడు దేవుని ప్రజలను తప్పుదోవ పట్టించటానికి బాలాకుకు చెడు సలహా కూడా ఇచ్చాడు అని సంఖ్యాకాండం 23వ అధ్యాయం 10వ వచనం, అలాగే 25వ అధ్యాయం మొదటి వచనం చదివితే మనకు అర్థమవుతుంది. బాలాకు నిజంగానే విచిత్రమైన వ్యక్తి. కానీ ఇలాంటి వ్యక్తులు మనందరికీ ఎప్పుడో ఒకసారి తటస్థించి ఉంటారు. వారు విశ్వాసులుగా కనిపిస్తారు. వారికి విశ్వాసం ఉండొచ్చని మనం భావిస్తాం. కానీ ఇతర సమయాల్లో తీవ్ర సందేహంలో పడిపోతాం. అదేమిటో స్పష్టంగా చెప్పలేం. రాల్ఫ్ ఎరిస్కిన్ అనే బోధకుడు ఒకసారి ఇటువంటి వారి గురించి ఇలా రాశాడు: సాతాను, పరిశుద్ధులు ఇద్దరూ మంచి చెడులు సమానంగా పాటిస్తారు అని. అయితే బిలాము కొన్నిసార్లు ఇలా కనిపించినప్పటికీ అతడు భక్తిపరుడు కాడు. కడవరి దినాలలో కనబడే భ్రష్టత్వపు మూడు లక్షణాలలో ఒకదానికి బిలాము మంచి చిత్రపటంగా ఉన్నాడు. ఆ మూడు లక్షణాలు ఏవంటే కయీను మార్గం, బిలాము తప్పు, కోరహు తిరుగుబాటు. యూదాపత్రిక 11వ వచనం చదవండి. ప్రభు అయిన యేసు చెప్పినట్లు ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనంలో రాయబడింది. బిలాము ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండటానికి ప్రయత్నించాడు.
కానీ చివరికి అతడు దుర్నీతి అనే ఒకే యజమానికి దాసుడయ్యాడు. ఎట్లనగా బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను అని పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో చదువుతాం. నిజమైన పశ్చాత్తాపం కేవలం నేను పాపం చేశాను అని చెప్పడం కంటే మించింది. బిలాము చేసిన తప్పు గురించి మనం కూడా జాగ్రత్త పడదాం. మనకు ప్రభు ఒక్కడే, యజమానుడు ఒక్కడే. ఆయన పట్ల మనం క్రియలోనూ భావములోనూ యథార్థంగా ఉందాం. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.